తెలంగాణ రాష్ట్ర ఆదర్శ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. నా పేరు బోధన వెంకటరెడ్డి. మా కార్యవర్గ ఉపాధ్యక్షులు కూడా రావడం జరిగింది. ఏంటంటే ముఖ్యంగా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో దాదాపుగా యాభై వేల మందిని ఎంపిక చేయడం జరిగింది. ఈ వ్యవస్థ తీసుకురావడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో మొదటి క్యాబినెట్లోనే ఈ ఆదర్శ రైతులు అనేది congress కార్యకర్తలు అనే దురుద్దేశంతో వెంటనే ఫస్ట్ క్యాబినెట్లోనే ఈ వ్యవస్థని రద్దు చేయడం జరిగింది. తర్వాత మేము ఎప్పుడూ గవర్నమెంట్ మీద వ్యతిరేకతగానే ఉంటిమి. మొన్న congress గవర్నమెంట్ revanth రెడ్డి గారి ప్రభుత్వంలో మేనిఫెస్టోలో కూడా ఆదర్శ రైతు వ్యవస్థని పునరుద్ధరిస్తామని పెట్టడం జరిగింది. దానికి గాను మేము ఈరోజు ప్రజావాణిలో మళ్ళీ మా వ్యవస్థను తీసుకురావాలి
అంటే రైతులకు అవసరం ఏంటండి? ఆదర్శ రైతుల అవసరం ఏముంది?
అంటే స్వామినాథన్ సిఫారసు మేరకు అప్పుడు రెండు వందల కుటుంబాల నుంచి రెండు వందల యాభై కుటుంబాలకు ఒక ఆదర్శ రైతుగా సైంటిస్టుగా ప్రభుత్వానికి కానీ ఇట్లా ప్రజలకు కానీ అనుసంధానకర్తగా వ్యవహరించాలనేది మినిమం టెన్త్ క్లాస్ చదువుకునే వాళ్ళని తీసుకోవడం జరిగింది. దానివల్ల పద్నాలుగు శాఖలకు మేము అనుబంధంగా గవర్నమెంట్కు ప్రజలకు సేవ కూడా చేశాము. కానీ congress ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఓన్లీ congress కార్యకర్తలని తీసుకోవడం జరిగిందనే దురుద్దేశంతో అక్కడ ఆంధ్రాలో వైఎస్ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం రాగానే వాళ్ళు ఫస్ట్ క్యాబినెట్లోనే అక్కడ రద్దు చేశారు. ఇక్కడ తెలంగాణ రాగానే కూడా ఫస్ట్ congress కార్యకర్తలనే ఉద్దేశంతో ఫస్ట్ congress క్యాబినెట్లోనే మా వ్యవస్థని రద్దు చేయడం జరిగింది. మినిమం పదహారు వేల రెండు వందల మంది తెలంగాణలో ఆదర్శ రైతులుగా అప్పుడు విధులు నిర్ణయించాం. నిర్వహించడం కాకుండా మళ్ళీ చేస్తామని అనుకుంటే వీళ్ళంతా congress కార్యకర్తలని దురుద్దేశంతో మమ్మల్ని రద్దు చేశారు. దాన్ని మేము ఈ ఈ ప్రభుత్వంలో సేవ చేస్తామని చెప్పడం జరిగింది. దానికి మన మేనిఫెస్టోలో కూడా మా ఆదర్శ రైతు వ్యవస్థను పునరుద్ధరిస్తారని పెట్టడం జరిగింది. అందుకే ఈరోజు వచ్చి ప్రజావాణిలో మరొకసారి వినతి పత్రం
అంటే ఎంత రెండు వందల యాభై మంది రైతులకు ఒకరు ఉంటారా?
రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి ఒక ఒక ఆదర్శ రైతుగా ఉండాలనేది ఆ రోజు నిర్ణయించింది. స్వామినాథన్ సిఫారసు విలేజ్కి ఒక్కరు అని అన్నారు. కానీ ఒక అడుగు ముందుకేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి ఒక ఆదర్శ రైతు ఉంటే సైంటిస్ట్గా వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజు చేయడం జరిగింది. అంతేకాకుండా congress ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర గారి ప్రభుత్వంలో వార ప్ర నెలకు మూడో సోమవారం రోజు సైంటిస్టులతోటి ట్రైనింగ్లు ఇప్పించేది ఆదర్శ రైతులకు. అప్పుడు ఏది కానీ లోన్లు కానీ ఏదైనా వ్యవసాయంలో లోటుపాట్లు జరిగినా వీళ్ళు ముందుండి వాళ్ళకు ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానకర్తగా వ్యవహరించే వాళ్ళు. కేవలం ఒక వెయ్యి రూపాయల జీతభత్యం అంటే గౌరవవేతనం అని అట్లా తీసుకొని ఆ రోజులలో అంత ప్రజాసేవ చేసినాం. కాబట్టి ఈ ప్రభుత్వానికి కూడా మరొకసారి మాకు అవకాశం ఇవ్వాలనేది డిమాండ్ చేస్తాం.
అంటే ఈ ఆదర్శ రైతు అనేది ప్రభుత్వానికి అంటే అధికారులకు రైతులకు మధ్య సమన్వయకర్తగా ఉంటాడు. రైతులకు కావాల్సిన లోన్లు కానీ, ఏ టైంలో ఎలాంటి పంటలు వేయాలి, ఎలాంటి మందు పిచికారీ చేయాలి అని రైతులకు అంటే సలహాలు సూచనలు ఇవ్వడానికి ఆదర్శ రైతు అనేది చాలా కీలకంగా ఉంటుంది. రైతు ఆదాయం పెరగడానికి, తన పంట అమ్ముకోవడానికి, ఏ సమయంలో పంటను అమ్ముకోవాలి అంటే సూచనలు చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి గతంలో ఉన్న వ్యవస్థను మళ్ళీ పునరుద్ధ పునరుద్ధరించాలని వీళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి తమ అభ్యర్థనను వ్యక్తం చేయడానికి ఇక్కడికి వచ్చినట్టు వీళ్ళు చెప్తున్నారు.